ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఏలూరులోని 8వ డివిజన్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య హాజరయ్యారు. ముందుగా డివిజన్ ప్రజలు, నాయకులు, 8వ division cluster incharge Maram Anu, division incharge Maram Jayasurya మరియు రంభా శ్రీను తదితరులు ఆయనకు పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఇంటింటికి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ విద్యార్థులందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలని ప్రజలకు సూచించారు. తల్లికి వందనం అందని వారికి వచ్చే సంవత్సరం అయినా పడేలా చూస్తానని హామీ ఇచ్చారు. రామాలయం నిర్మాణానికి నిధులు ఇస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలను అందుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, AMC chairman Mamillapalli Parthasarathy, ఇడా chairman Sivaprasad, Nagar town president Chode Venkataratnam, 8వ division cluster incharge Maram Anu, division incharge Maram Jayasurya తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఏ పోవాలి అయ్యేసరికి మీకు ఇల్లు చేసుకోండి, మీకేం పోదు, వాళ్ళు రాసిస్తారు. మార్చడం అనేది జరగదు. మీకు ఎక్కడ ఇచ్చినా 2,30,000 ఇస్తారు.
అటు వెళ్ళండి సార్, అటు వెళ్ళండి.
కండవాలు కాదు, మీరు ఏదన్నా సమస్య మేము మీ దగ్గరికి అది అనేది చెప్పాము.
వచ్చి ఆయన అందరినీ మన అందరినీ కూడా అడిగి మన సమస్యలు తీర్చడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే అందరికీ చాలా మందికి తల్లి వందనం అనుకున్న అన్నీ కూడా మనం అనుకున్న సూపర్ 6లో ఉన్న భాగంలో మ్యాక్సిమం 90% అన్నీ అయిపోయినాయి. ఇంకేమైనా కొంచెం పెండింగ్ ఉంటే కూడా డోర్ టు డోర్ వచ్చి మన అందరి కోసం శ్రమిస్తున్నారు. కాబట్టి ఇంకా మీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా దయచేసి ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళ ద్వారాగా లేదంటే డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఎటువంటి కూడా ఎలాంటి పని అయినా చేసి పెడతారని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా తెలియజేస్తారు. వేయలేదు ఇంతవరకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మేడం, సో మాకైతే చాలా ఎడ్యుకేషన్ అనేది బాగా డెవలప్ చేశారు. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. స్కాలర్షిప్ అండ్ మంచి మెయింటైనింగ్ చేస్తున్నారు. Thank you so much sir. Thank you to all.
ప్రజలకి అవగాహన కల్పించడానికి, ఎందుకంటే నిరంతరం ప్రజల్లోనే ఉంటూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని మాట ఇచ్చిన ప్రకారం ఉంటున్నా. కానీ చాలా మందికి అవగాహన ఉండట్లేదన్న ఉద్దేశంతోనే మరి అదే తొలి అడుగు కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే ముందు మరి ఒక వికలాంగుడు ఉన్నాడు, సంవత్సరం నుంచి అతనికి పెన్షన్ రాకపోతే ఇవాళ వరకు కూడా ఆవిడ ఇంట్లో నుంచి మరి బయటికి రాలా. మరి వచ్చుంటే ఈ పాటికి నేను అంటే వస్తుందనేది కాదు, వచ్చుంటే అది ఏది ఏ పొజిషన్లో ఉంది, ఏ విధంగా ఈ పాటికి అప్లోడ్ అవటమో ఏదో ఒకటి జరిగేది. ఇప్పుడు నేను వచ్చినప్పుడు మీరు చెప్పడం జరిగింది. అలాగే మీ అందరికీ ఇల్లు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మేము డీడీలు కట్టేసాం కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చి మీకు అప్పచెప్తారని చెప్పి మీరు ఇంట్లో నుంచి కదలట్లేదు. మీకు ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కట్టించి ఇస్తారు మీకు. అది ఎందులో ఉందనేది మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది కదా. ఓటు వేసేసేటప్పుడు కూడా మీరు ఏమి ఆ మా మాటలు ఈ మాటలు నమ్మి వేసేస్తే కాదు, మీరు మాయ మాటలు అనుకోకుండా మీకు కూడా అవగాహన ఉంటేనే ఏదైనా పని జరుగుద్ది. మీరు తెలుగుదేశం పార్టీకి వేసింది ఒక నమ్మకం కోసం వేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి పని కూడా ప్రజలకు అవసరమైన పని ఇవాళ వరకు సంవత్సరంలో అన్ని పనులు కూడా చేశారు. మీకు ఏదైతే ఇల్లు పట్టా మీ దగ్గర ఉందో, లేకపోయినా మీరు డీడీ కట్టున్నారో, లేకపోతే మీరు 35,000 కట్టింది ఉందో, దాన్ని ఏ పరిస్థితిలో ఉందనేది మీరు ఈ సంవత్సర కాలంలో ఒక్కసారైనా మీరు తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఉంది కదా. మీరు సచివాలయానికి వెళ్తే చెప్పరు ఇవన్నిటి. ఇవన్నీ మీరు ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తే లేకపోతే మీ డివిజన్ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్తే వీటి మీద అవగాహన ఉండదు కాబట్టి మీ అందరికి కూడా చెప్తారు. ఇదందరూ మీరు అందరూ కూడా తెలుసుకుంటే మీరు కూడా ఏదైతే మీ దగ్గరికి నేను ఎలా వస్తున్నారో మీకు కూడా అవగాహన ఉన్నప్పుడు మీరు కూడా నలుగురికి చెప్తారు, అందరికీ తెలుస్తుంది. నేను ప్రతి డివిజన్ కూడా తిరగవలసిన పరిస్థితి వచ్చింది. నేను ఇలాగా 93,000 ఇల్లు ఉన్నాయి. ఈ 93,000 ఇల్లు తిరగాలంటే నాకు 3 సంవత్సరాలు పడుతాయి. నేను మీకేం పని చేయలేను ఇంకా. కాబట్టి నేను ప్రతి డివిజన్లోకి వచ్చి మీటింగ్లో చెప్తున్నా, రోజు మీరు ఏదైతే ఉందో 7:30 కాడి నుంచి 8ంటి వరకు మీరు వార్తలు చూడండి. కంపల్సరీ వార్తలు చూస్తే నియోజకవర్గంలో ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ పరంగా ఏం జరుగుతుంది, ఏమేమి మనకు వస్తున్నాయి, మనం దేనికి అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డు ఇస్తున్నారు, పెన్షన్ ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఇవన్నీ తెలియాలి అని అంటే మీ అందరూ కూడా న్యూస్ చూడాలి కంపల్సరీ. మీకు న్యూస్ చూస్తేనే అవగాహన పెరుగుద్ది కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. తల్లికి వందనం అందరికీ పడింది, కొంతమందికి పడకపోవచ్చు, కొన్ని కొన్ని అవాంతరాల వలన, కొన్ని టెక్నికల్ వల్ల పడలేదు. కానీ వాళ్ళందరినీ కూడా అప్లోడ్ చేయించాం. ఎందుకంటే ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా టెక్నికల్గా ఈ సంవత్సరం పడకపోయినా వచ్చే సంవత్సరం అందరికీ పడేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ దీన్ని ఉపయోగించుకోండి. అందరూ గవర్నమెంట్ బడిలో జాయిన్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం వస్తుంది, స్కూల్కి యూనిఫామ్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, చక్కగా సన్న బియ్యంతో పెడుతున్నారు, పుస్తకాలు ఫ్రీగా ఇస్తున్నారు. మీకు తల్లికి వందనం వచ్చేటప్పుడు మీకు మిగులుతుంది. మరి మీ అందరికీ వందనం పెడుతూ తప్పనిసరిగా మీ అందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించడానికి మీరందరూ కూడా రోడ్లు ట్రైన్లు అనేది మా బాధ్యత. మీరందరూ ఇక్కడ నుంచి బయటికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా మీరు వెళ్ళేసరికి ఏదైతే అక్కడ మీరు 7 గోళీల దగ్గర రోడ్డు మీ అందరూ నడుస్తారు, దాంట్లో రోజు ఆ రోడ్డు వేసామా? మీ రోడ్లో మీరే నడుస్తారు, అందరూ నడవంగా. కాబట్టి అందరూ ఏదైతే నడుస్తున్నారో ఆ రోడ్లన్నీ వేసాం. ఊర్లో ఏ రోడ్లో కూడా ఇబ్బంది లేదు, మెయిన్ రోడ్లు అన్నింటిలో కూడా ఏ ఇబ్బంది లేదు. ఇంటర్నల్గా ఉన్న చిన్న చిన్న రోడ్లన్నీ కూడా వచ్చేసారి మళ్ళీ నేను వచ్చేసరికి అన్ని రోడ్లు కూడా వేస్తాం, మీరు ఇబ్బంది పడద్దు. చల్లగా చూస్తారు. మీరు వేరే విధంగా
మీ చెప్పండి.
మీరందరూ కూడా అవగాహన చేసుకుంటే ఉంటది కాబట్టి మీరందరూ కూడా తెలుసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మీకు మేలు జరగాలంటే మీ పిల్లలకి చెప్పాలన్నా ఇంకోళ్ళకి చెప్పాలన్నా ఇప్పుడు పాప చెప్పిందండి అర్థమయ్యేటట్టుగా మీరందరూ ఎవరైతే పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉన్నారో పిల్లలతో అవగాహన నేర్పించుకుని డెఫినెట్గా ప్రతిదీ కూడా ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి దాన్ని కూడా వినియోగించుకోవాలని మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.